నమస్తే అండి, నేను స్రవంతి, jaya sravanthi vlogs. ఈరోజు లంచ్ కోసం అయితే పాలకూర నువ్వుల పొడి కూర చేశాను. అది ఎలా చేయాలో ఒకసారి చూసేయండి. పాలకూర నువ్వు పొడి వేసి చేస్తున్నాను. పొట్లకాయ నువ్వు పొడి చేసుకుంటాం కదా, అలాగే సేమ్ పాలకూర నువ్వు పొడినండి. దీనికోసం పాలకూర ఇలా కట్ చేశాను. నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు, ఇలాగ నువ్వుల పొడి కోసం ఇలాగ ఒక టీ గ్లాస్ నువ్వులు, ఎండుమిర్చి తీసుకున్నాను. ఇలా పాన్ పెట్టుకుని ఇందులో నువ్వులు వేయించుకోవాలి. ఇలా నువ్వులు వేసుకుని జాగ్రత్తగా మాడిపోకుండా వేయించుకోవాలి. నువ్వులు చాలా త్వరగా వేగుతాయి. అటు ఇటు వెళ్ళకుండా జాగ్రత్తగా దగ్గరే ఉండి వేయించుకోవాలండి, లేకపోతే ఇవి మాడిపోతాయి. నువ్వులు ఫ్రై అయిపోయినాయండి. దీన్ని వేరే ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి కూడా వేయించుకోవాలి. ఎండుమిర్చి వేయించాక ఇలా పోపు వేసుకోవాలండి. పాలకూర ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేసుకుని తాలింపు వేగాక పాలకూర కట్ చేసుకున్న పాలకూర ఉంది కదా, అది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి వాటర్ లేకుండా. తాలింపు ఫ్రై అయిందండి. ఇందులో కట్ చేసిన పాలకూర వేసేస్తాను. ఇది బాగా మగ్గించుకోవాలండి వాటర్ లేకుండా ఫ్రై లాగా. ఇలా పాలకూర వేసుకుని బాగా తిప్పుకోవాలండి. తిప్పుకొని సిమ్లో పెట్టుకుని ఉడికించుకుని వాటర్ లేకుండా ఎగరబెట్టుకోవాలి ఫ్రై. పాలకూర చూసారా, చాలా ఎక్కువ అనిపించింది కదా, మగ్గిపోతే చూడండి ఎంతో లేదు. ఆకుకూరలు అంతే కదా, రోజు ఏదో ఒక ఆకుకూర ఇలా వండుకోండి, పప్పు కానీ ఇలాగ ఏదో ఒక రకంగా. కనీసం వారానికి నాలుగు రోజులైనా మనం ఆకుకూర కంపల్సరీ వండుకోవాలి. ఇప్పుడైతే ఇందులో పచ్చిమిర్చి వేసాను నాలుగు, నువ్వుల పొడిలో ఎండుమిర్చి వేసాం కదా కారం కోసం. ఈ ఆకులోనేమో ఇలా పచ్చిమిర్చి, ఈ రెండిట్ల కారం తగినంతగా చూసుకుని వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకోవాలండి టేస్ట్కి తగినంత. ఇలా బాగా తిప్పుకోవాలి. ఈ కాడలు ఉడికి ఫ్రై అయ్యేదాకా ఇలా మగ్గించుకోవాలి. ఇలా వేయించిన ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు నాలుగు, ఉప్పు వేసానండి. ఇది ఒకసారి మిక్సీ పట్టుకుని తర్వాత ఈ నువ్వులు కూడా వేసుకుని పొడిలాగా చేసుకోవాలి. ఇలా నువ్వులు ఇలా పొడిలాగా మిక్సీ పట్టుకోవాలండి. పాలకూర అయితే ఇలాగా వాటర్ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. కాళ్ళన్నీ ఉడికిపోయినాయి, ఇంకా కొంచెం ఫ్రై అవుతే అప్పుడు ఆ నువ్వుల పొడి చల్లుకోవడమేనండి. చాలా బాగుంటుంది ఇలాగ ఆకుకూర ఇలా చేసుకుంటే. మనం పొట్లకాయ నువ్వుల పొడి కూర చేసుకుంటాం కదా, ఇది కూడా అంతే.
పాలకూర బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా కట్టేసుకుని ఇది ఇందులో నువ్వుల పొడి మిక్సీ పట్టుకున్నాం కదా, అది చల్లుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, నువ్వుల ఫ్లేవరే ఉంటుంది కర్రీ టేస్ట్, ఆకుకూర టేస్ట్ తెలీదు. తక్కువ అయితేనేమో నువ్వులు కమ్మదనం ఉండదు, అందుకని సమానంగా వేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేస్తున్నాను. కట్టేసి నువ్వుల పొడి ఉంది కదా, అది వేస్తాను. చెప్పాను కదా సమానంగా వేసుకోవాలి, ఎక్కువ ఉండకూడదు తక్కువ ఉండకూడదు. వేసి ఇలాగ బాగా కలిపానండి. ఇంకా అంతే, కర్రీ రెడీ అయిపోయినట్లే. నువ్వుల పొడి కొంచెం ఉండిపోయింది. ఇది వైట్ రైస్లో కూడా నెయ్యి వేసుకుని తినచ్చు, కాల్షియం కదా నువ్వులు. లంచ్ కోసం అండి పొట్లకాయ నువ్వు పొడి కూర చాలా హెల్తీగా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.